హాయ్ అండి, ఈరోజు వీడియోలో మేక తలకాయ కూరని చాలా సింపుల్గా ఈజీగా విలేజ్ స్టైల్లో ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇలా చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ తలకాయ కూరని మసాలా లేకుండా ఇలా చేయండి, ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. నేను ఇక్కడ అర కేజీ తలకాయ కూరని తీసుకున్నాను. దీంట్లో కొద్దిగా ఉప్పు పసుపు వేసి 2-3 సార్లు పాటు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టుకొని దీంట్లో ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీనిలో 4 పచ్చిమిర్చి ముక్కలను అలాగే 1 కప్పు ఉల్లిపాయల పేస్ట్ని వేసుకొని ఇదంతా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ తలకాయ కూరలో ఉల్లిపాయ పేస్ట్ వేస్తే గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. మీరు కావాలంటే ఉల్లిపాయలు కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో హాఫ్ టీ స్పూన్ పసుపు అలాగే 1 స్పూన్ సాల్ట్ వేసుకొని దీన్ని అంతటిని బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా వేయించుకొని పచ్చివాసన పోయిన తర్వాత దీనిలో మనం శుభ్రంగా వాష్ చేసుకున్న తలకాయ కూరని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఈ తలకాయ కూరను మనం ఎంత బాగా వేయించుకుంటే ఈ కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. మేము ఇక్కడ పొయ్యి మీద కళాయిలో వండుతున్నాము. మీరు కావాలంటే కుక్కర్లో పెట్టుకొని ఒక 7-8 విజిల్స్ వచ్చినంత వరకు ఉడికించితే ఈ తలకాయ కూర అనేది చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. దీనిపైన మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఈ తలకాయ కూరను వేయించుకోవాలి. ఇలా చేస్తే చాలా బాగుంటుంది. ఈ కూరను బాగా వేయించిన తరువాత దీనిలో 2 స్పూన్లు కారం వేసుకోవాలి. నేను ఇక్కడ కారాన్ని 2 స్పూన్లు వేస్తున్నాను. మీరు తినేదాన్ని బట్టి మీరు కారం అడ్జస్ట్ చేస్తూ వేసుకోవాలి. ఇలా కారం వేసుకున్న తర్వాత ఈ కారం పచ్చివాసన పోయేంత వరకు 2 నిమిషాల పాటు దీన్ని బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో కొద్దిగా చింతపండు గుజ్జును వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండును తీసుకొని దీన్ని ఒక 2 నిమిషాల పాటు నానబెట్టుకుని ఈ గుజ్జును వేస్తున్నాను. ఇప్పుడు దీనిలో మరొక 2 గ్లాసులు నీళ్ళు పోసుకొని దీన్ని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఈ కూరను అంతటిని బాగా ఉడికించుకోవాలి. నాకు ఈ కూర ఉడకడానికి 25 నిమిషాల టైం పట్టింది. మీరు కావాలంటే దీన్ని కుక్కర్లో పెట్టుకొని 7-8 విజిల్స్ వచ్చినంత వరకు ఉడికించుకుంటే సరిగ్గా సరిపోతుంది. ఈ కూర అంతా ఇలా దగ్గర పడినంత వరకు ఉడికించుకోవాలి. ఇలా అయితే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా అంతా దగ్గర పడిన తర్వాత దీనిలో లాస్ట్లో 1 స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే తలకాయ కూర రెడీ అయిపోయినట్లే. ఇలా అస్సలు మసాలా లేకుండా ఒక్కసారి ఇలా విలేజ్ స్టైల్లో కూర వండండి, మీ ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది.
చూడండి, ముక్క చాలా సాఫ్ట్గా కుక్ అయ్యింది. ఇలా చేస్తే చాలా టేస్ట్గా ఉండి ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. అంతేనండి, తలకాయ కూర ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.